తుంగలో దొక్కింది. ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టో కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ఒక రకంగా ఉంటే గెలిచిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కి మాట మార్చి ప్రజలను మోసం చేసే ప్రక్రియ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసానికి నిదర్శనంగా నిలిచింది. మరి ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ ఏంది? తెలంగాణలో వర్షాలు ప్రారంభమైన, వర్షాలు మొదలైనవి. ఎండలో చెడగొట్టు వర్షాలే కావచ్చు, ఎండాకాలం వచ్చే వర్షాలు కావచ్చు, పడుతున్న సందర్భంలో కనీసం వర్షాలు పడితే ఆ తడిసిన ధాన్యాన్ని తొందరగా కొనాలి. ఇంకా ధాన్యం కొనని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికే దాదాపు 50-60% మాత్రమే ధాన్యం కొనుగోలైంది, మిగతా ధాన్యం కొనుగోలు కాలేదు. తుకాలు పోసుకుంటున్నారు. మళ్ళీ పంట వేసుకునే సమయం వచ్చింది. ఇప్పటివరకు రైతు బంధు దిక్కు లేదు. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎలక్షన్ మీటింగ్లలో వెళ్ళి వడ్లకు పంటకు 500 బోనస్ అన్నారు. ఎలక్షన్ల ముందే నువ్వు ఓన్లీ సన్న వడ్లకని చెప్పింటే ప్రజలు ఎదురో వేయకపోరో అది వేరే విషయం. కానీ నువ్వు ఎలక్షన్ల ముందు సన్న వడ్లకని మెన్షన్ చేయకుండా పంటకు 500 ఇస్తా బోనస్ అని చెప్పేసి, వడ్లకు 500 ఇస్తా బోనస్ అని చెప్పేసి ఎలక్షన్లు అయిపోయినాయి, ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు మళ్ళా సన్న వడ్లకు మాత్రమే అని చెప్పి రైతులకు మోసం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా 6 గ్యారంటీలు తుంగలో దొక్కిండ్రు, మహాలక్ష్మి స్కీములు మంటలో కలిపిండ్రు. ఒక బస్సు ఫ్రీ బస్ అని చెప్పేసి దాదాపు మెదక్ నియోజకవర్గాన్ని చూసుకున్నా సరే ఒక 9 రూట్ల బస్సును బంద్ చేసింది. కొంపెల్లి బస్సు పోతలేదు, బజ్రాజ్పల్లికి బస్సు పోతలేదు, ఆ రూట్లనే బస్సు పోతలేవు, జంగరాయికి బస్సు పోతలేవు, అంటే మీరు శాలిపేట బస్సు పోతలేదు. అంటే మేము అన్ని క్లియర్గా ఆ రూట్లను తెలుసుకొని మాట్లాడుతున్నాం. బస్సులు పోని పరిస్థితి కల్పించి బస్సు ఫ్రీ అన్నారు. మహాలక్ష్మి స్కీమ్ ఇస్తాను మంటలో కలిపేసిండ్రు, అక్క చెల్లెలు మోసం చేసిండ్రు. సిలిండర్ అని చెప్పేసి ఎలక్షన్ల ముందు మేము సిలిండర్ మీకు బ్యాంకులో ఖాతాలో డబ్బులు వేస్తాం, సిలిండర్ తెచ్చుకోని చెప్తే పర్వాలేదు. కానీ ఇప్పుడేం చెప్తున్నారు, మీరు సిలిండర్ బుక్ చేసుకొని మీ బ్యాంకులో అంటారు, బ్యాంకులో ఖాతాలో పైసలు పడతాయి అంటున్నారు. అదేవిధంగా కరెంట్ బిల్లు 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, ఇప్పటి వరకు జీరో బిల్ అన్నారు, ఇప్పటి వరకు దాని క్లారిటీ లేదు. ఒకరికి అయింది, ఒకరికి కాలేదు, అది కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. పంట కొనని పరిస్థితి వచ్చింది. ఇప్పటికీ రామతీర్థం గ్రామంలో ఇప్పటికీ పంట యథావిధిగా లారీలు రాక ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఇంకా కనబడతా ఉంది. మనోహరాబాద్ తూప్రాన్ వేల వస్తుంటే అటు సైడ్ ఇటు సైడ్ పంట ఇంకా కూడా కుప్పలు కుప్పలు రాసు రాసు పడింది, పట్టించుకున్నట్టు లేరు. పరిపాలన గాలి చేసిండ్రు. దవాఖానలు ఖరాబ్ అయినాయి, హెల్త్ మూలుగుతుంది అక్కడ, దాన్ని పరిశీలి చేసేటోళ్ళు లేరు. ప్రతి డిపార్ట్మెంట్ కుప్పకూలింది, పట్టించుకుంటూ లేరు. కరెంటు ఖతమైంది, చూసినోళ్ళు లేరు. స్తంభాలు పడిపోయినాయి, ఎవరు పట్టించుకుంటలేరు. చెట్టు కూలితే లేపటోళ్ళు లేరు. ఇది పరిపాలన. పంట తడిస్తే తడిసిన ధాన్యాన్ని కొంటామని హామీ ఇచ్చేటోళ్ళు లేరు. కేసీఆర్ ప్రభుత్వం చివరి గింజ వరకు తడిసినా ఎండినా నానినా మొలకెత్తినా కొన్నది కేసీఆర్ ప్రభుత్వం. మీ దగ్గర హామీలు ఇచ్చేటోళ్ళు లేరు, కొంటామని భరోసా ఇచ్చేటోళ్ళు లేరు. రైతుకు భరోసా దొరుకుతలేదు. రైతు పరిశాలలో ఉన్న రైతు. ఓవైపు అకాల వర్షాలు, పిడుగుపడి గొర్రెలు చచ్చిపోతే ఆరపల్లిలో ఇప్పటి వరకు కనీసం వాళ్ళని పట్టించుకొని నష్టపరిహారం ఇస్తామని చెప్పిన నాదులు లేరు. ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత మాట మారుస్తున్నది మీరు. ఇంత వర్షం పడుతుంటే ఎమ్మెల్యే గారు కనబడతలేదు, ఎక్కడ పంట నష్టం జరిగిందో చూసుకోలేరు, వడ్ల రాసుల దగ్గర పోయేటోళ్ళు లేరు, కొంటరా కొనడా అడగటం లేరు. అధికారులు పరిపాలన, అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ పరంగా ఉన్నారో వాళ్ళు కూడా గాలి వదిలేసిండ్రు. ఇదా ప్రభుత్వం చేసే తీరు? ఇట్లుంటదా? రోడ్ల మీద చెత్త దూసుకోలేరు, తీసుకోలేరు. గాలికి కొట్టుకొచ్చి రేకులు ఎగిరిపోయి చెట్లు కూలిపోయి కరెంటు స్తంభాలు పడిపోతే వాటిని పట్టించుకొని కరెంటు బాగు చేసి చేసో లేకుండా పోయింది. ఎక్కడైనా పోల్ ఇబ్బంది వస్తే పోల్ వంగిపోతే పోయి అధికారులు కేసీఆర్ పరిపాలన పోయి అధికారులు అక్కడ స్పందించి ప్రజాప్రతినిధులు పట్టించుకొని చేయించుకోరు. ఇప్పుడు అది పట్టించుకుంటూ లేరు. గాలి దుమారం వచ్చినా పట్టించుకుంటే లేరు, మనుషులు పైన పట్టించుకుంటున్నారు, పిడుగు పడ్డా పట్టించుకుంటూ లేరు. ఇది రేవంత్ రెడ్డి గారి పరిపాలన. 6 గ్యారెంటీల మాటలు కనీసం ఇప్పుడు ప్రత్యక్ష పరిస్థితులను బట్టి అకాల వర్షాలు పడ్డప్పుడు ఎట్లా స్పందించాలి, పంట నానినప్పుడు ఎట్లా స్పందించాలి, రైతులకు ఎట్లా భరోసా ఇవ్వాలి? మరి రైతు బంధు వేసే సమయం వచ్చింది, తుకాలు మోసుకుంటున్నారు. మరి రైతు బంధు వేస్తారా వేయరా? వేస్తామని చెప్పేటోళ్ళు లేరు, వెయ్యమని చెప్పేటోళ్ళు లేరు, 5,000 వేస్తారని చెప్పేటోళ్ళు లేరు, 10,000 వేస్తారని చెప్పేటోళ్ళు లేరు. గతంలో ఏం చెప్పిండ్రు, ఇప్పుడు ఏం చెప్తున్నారో తెలియని పరిస్థితి వచ్చింది. నిమిష నిమిషానికి మరి మార్పు జరుగుతూ ఉన్నది. మాటకు కనీసం ముఖ్యమంత్రి చెప్పింది మంత్రులకు తెలుస్తలేదు, మంత్రులు మాట మాట్లాడితే ఎమ్మెల్యేలకు తెలుస్తలేదు, ఎమ్మెల్యేలకు పత్తా లేకుండా పోయింది. ఇగో ఇది తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన. మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం, హెచ్చరికలు చేస్తా ఉన్నాం. రైతులకు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో పెట్టి గ్యారంటీలు ఇచ్చి రైతులకు ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ మాట నిలబెట్టుకుంటే సరే సరే, లేదంటే ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, రైతుల పక్షాన్ని నిలుస్తాం, తప్పకుండా పోరాటం చేస్తాం. దేనికైనా సరే రైతుల పక్షాన్ని నిలిచి ప్రభుత్వంతో పోరాడతాం. ఎందుకంటే నువ్వు వడ్ల పంటకు 500 బోనస్ ఇస్తా అన్నారు, వడ్లకని చెప్పింది తప్ప సన్న వడ్లకని చెప్పలే. మీరు మాట మారుస్తున్నారు. పంట కొంటామని చెప్పి కొంటలేదు. పంటకు రైతు బంధు భరోసా 15,000 ఇస్తామన్నారు, కనీసం 10,000 దిక్కులేవు. పంట వేసుకునే సమయం వస్తే భరోసా ఇచ్చేటోళ్ళు లేరు. ఇది ఈ విధంగా గాలికి వదిలేసే పరిపాలన కొనసాగుతుంది. మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 24 గంటల కరెంటు ఏదైతే రైతులకు అందే విధంగా, ప్రజలకు అందే విధంగా ఉందో అది తూచా తప్పకుండా పాటించాలి. కరెంటు జరుగుతూ ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఒక్క నిమిషం కరెంటు అయినా ఊరుకునే ప్రసక్తి లేదు. నెంబర్ 1. నెంబర్ 2, పంటకు డెఫినెట్గా ఏ వడ్లు పండించినా వాళ్ళకి 500 రూపాయల బోనస్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సన్న వడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ ఏ వడ్లైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఇచ్చిన మాట ప్రకారం పంటకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాల్సిందే. ఇయ్యకపోతే కూడా పోరాటం చేస్తాం. ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ 2500 రూపాయలు ఇస్తామన్నారో అది కూడా మా అక్క చెల్లెల కోసం మేము రోడ్డెక్కుతాం చేయకపోతే. అదేవిధంగా సిలిండర్ 500కే ఇవ్వాలి. మీరు ఏదైతే 1500 రైతు బంధిస్తాం, 15,000 రూపాయలు రైతు బంధిస్తామన్నారో ఈ పంటకి వేయాలి. ఈ పంట దుకాణం పోసుకుంటున్నారు, ఈ పంటకు భరోసా ఇవ్వాలి. పెట్టుబడికి అప్పుల పాలవుతున్నారు, మళ్ళీ రైతుకు ఆగమవుతున్నాడు, రైతు కళ్ళల్లో దుఃఖం కనబడుతుంది, రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి కంటిన్యూగా ఖచ్చితంగా రైతులకు 15,000 రైతు భరోసా కార్యక్రమాన్ని కొనసాగించాలి ఈ వానకాలం పంటతోనే. తర్వాత రైతు బీమా, ఆగస్టు వరకు గౌరవ కేసీఆర్ గారు కట్టిన రైతు బీమా పన్ను ఉంది. ఆగస్టు తర్వాత రైతు ఆగమయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి రైతు బీమాను కూడా ప్రతి రైతుకు చెల్లించాలని చెప్పేసి రైతు పేరు మీద చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పంట ఆగమైతుంది, రోడ్ల మీద కళ్ళాలలో ఇంకా పంట ఉంది. ఈ 2-3 రోజుల పూర్తిగా పంటను రైస్ మిల్లర్స్ తరలించే విధంగా, పంట కొనే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా రైతుల పక్షాన్ని నిలబడి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. పంట కొనండి, పైసలు వేయండి, రైతు భరోసా ఇవ్వండి, రైతు బంధు వేయండి, 500 వడ్లకు కొనండి. సన్న వడ్లో దొడ్డు వడ్లో ఏ వడ్లైనా రైతు పండించింది పంట, ఆ భరోసా ఎక్కడ రైతు ఏది అనుకూలంగా ఉంటే ఆ పంట పండించుకుంటే ఆ పంటను కొనే విధంగా కేసీఆర్ చేసిండు. మీరు కూడా అదే విధానంలో రైతు పండించిన పంటను కొనాలి తప్ప రైతు దొడ్డు పండిస్తే సన్న పండిస్తే ఇస్తా అంటే సన్న పంట ఆల్రెడీ నువ్వు ఇచ్చే 500 ఏందయ్యా, 500 కంటే ఎక్కువ పైసలు కొంటే మధ్య వాళ్ళు కొనుక్కోపోతా సన్న వడ్లకు 500 ఎక్కియాల్సిన అవసరం లేకుండానే బయటనే 700-800 ఎక్కువ పెట్టి కొనుక్కోపోతా ఉన్నారు. సన్న వడ్లకు డిమాండ్ ఉంది, కొంటున్నారు. మరి రైతుకు పంట పండించే అధికారం ఉంది. ఏ పంట పండించుకుంటాడో రైతు ఇష్టం. ఆ రైతు ఇష్టాన్ని కాదనకుండా పంటను ఏ పంట అయినా సరే కొని 500 రూపాయలు డెఫినెట్గా ఇవ్వాలి. లేని పక్షంలో ప్రజాపక్షంలో ప్రజల తీర్పు కోసం ప్రజలతో మమేకమై, రైతులతో మమేకమై తప్పకుండా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. మరి ఇక్కడ ఇంత కష్టం ఉన్నది, మెదక్ల వర్షాలు పడుతున్నాయి, గొర్రెలు మేకలు పిడుగుపడి చనిపోతున్నాయి. మరి వాటిని పట్టించుకొని కనీసం పిడుగుపడ్డ వాటికి నష్టపరిహారం ఏవైతే అకాల వర్షాల వల్ల ఇబ్బంది పడి నష్టపోయిందో వాళ్ళందరూ కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఈ పంట కూడా ఈ 2-3 రోజులలో అధికారులు దృష్టి పెట్టి పంట కొనే విధంగా చేయాలి. ఎమ్మెల్యే గారు ఉన్నారో లేరో, మరి ఎక్కడ ఉన్నారో, కరెంట్ అయితే కనబడతలేదు, ఎక్కడ వర్షం పడకాడైతే ఎక్కడ చూసినట్టయితే కనబడతలేదు. మరి వారు కూడా వారి పని చెప్తున్నాం అంతే, పని చేయండి, ఎమ్మెల్యే గెలిపించిండ్రు, మిమ్మల్ని నమ్మకం కొద్ది గెలిపించిండ్రు, పని చేస్తారని గెలిపించిండ్రు. కాబట్టి మరి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి జరగ పంట కొనే విధంగా చేయాలి, జర 500 బోనస్ వచ్చే విధంగా చేయాలి. అట్లనే ఇంకా మహాలక్ష్మి స్కీము, ఇంకా కరెంటు బిల్లులు కూడా కష్టపడుతున్నారు, కరెంటు చక్కగా వస్తలేదు, పోలు కూలిపోయినాయి, చెట్లు కూలిపోయినాయి. మరి ఇంకా పట్టించుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. అధికారులను ఆదేశాలు జారీ చేసి వెంటనే అవన్నీ చేయించే విధంగా చేయండి. ఇంకా పక్కలను ప్రతిపక్షాలను తిట్టడం బంద్ చేసి జర ప్రజల మీద, ప్రజల అభివృద్ధిపై, ఈ నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై.